కదిరి పట్టణంలోని నాలుగవ వార్డు కౌన్సిలర్ కృపాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గడప గడప ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డు పరిధిలోని ఇంటింటికి వెళ్లి వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతో అనేక సంక్షేమ పథకాలను ఈ ఐదేళ్ల కాలంలో అమలు పరచడం జరిగిందని పేర్కొన్నారు. ప్రత్యక్ష పార్టీలో ఏకమై జగన్మోహన్ రెడ్డిపై కుట్ర రాజకీయాలు చేయడంతో పాటు అవాహకులు చవాకులు పేలుస్తున్నారని, వారికి వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని ప్రజలను కోరారు. రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మోసపూరిత హామీలిచ్చి ప్రజలను మభ్యపెట్టడానికి చూస్తున్నారని, వారిని తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జ్ పూల శ్రీనివాస్ రెడ్డి, హిందూపురం పార్లమెంట్ ఎన్నికల పరిశీలకులు వజ్ర భాస్కర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా, మాజీ సమన్వయకర్త ఎస్ఎండి ఇస్మాయిల్, వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బత్తల హరిప్రసాద్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బత్తల వెంకటరమణ, పార్టీ యువ నాయకుడు Praneeth Reddy, municipal vice chairman Achukunta Rajasekhar Reddy, పట్టణ అధ్యక్షులు Jilan Basha, vice chairperson Kommu Gangadevi Shankar, legal cell zonal incharge Lingala Lokeshwar Reddy, జిల్లా అధికార ప్రతినిధి వేముల ఫయ్యాజ్, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చో.